అని చెప్పి రాజధాని నిర్మాణం జరిగేంత వరకు సెంట్రల్ నుంచి క్యాపిటల్ గ్రాంట్స్ వస్తానే ఉంటాయి, రిలీజ్ చేస్తుందా? దానికి ఏమి ఒక లిమిట్ ఉండదా?
మనకి యాక్చువల్గా డైరెక్ట్ రాజధాని ఫండింగ్ రాలా.
హుహు.
మొదట్లో మనకు వచ్చింది ఏంటంటే ఆ సెక్రటేరియట్ వీటి కోసం, అండర్ కన్స్ట్రక్షన్ వీటి కోసం 2000 కోట్లు వచ్చినాయి కేంద్రం నుంచి డైరెక్ట్గా.
ఆ! ఆ బిల్డింగ్స్‌కి. హ్మ్. హ్మ్.
ఈ 3 బిల్డింగులు కట్టారు, దాంతో డ్రైనేజీ వ్యవస్థ కట్టామన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకొక 1000 కోట్లేమో డ్రైనేజీ వ్యవస్థ కోసం ఇచ్చారు. అది వెంకయ్యనాయుడు గారు డైరెక్ట్గా ఇచ్చింది రాజధాని కోసం అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అక్కడికి 3000 కోట్లు వచ్చినాయి అంతే.
అవును. హ్మ్. హ్మ్.
మిగతాది ఈ లోన్లు వీటి కింద తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవి ఎంతవరకు వెళ్తాయి అనేది చూడాలి.
హుహు.
అంటే నేను అనుకోవడం అయితే, నేను విన్న ప్రకారం అయితే ఓ 10-15 వేల కోట్ల దాకా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేందుకు సిద్ధంగా ఉంది అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి వచ్చేసినాయి అంటే ఫుల్ ఖుషి.
ఒక రూపురేఖలు ఏర్పడిపోతాయి. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది అయితే చంద్రబాబు గారు ఈ టర్మ్‌లో అయితే కంప్లీట్ చేసేస్తారు. ఆ దిశగానే ఉన్నాయి నిర్ణయాలు. నెక్స్ట్ పోలవరం విషయానికి వస్తే అంటే ఇప్పుడు అవదని ఏమన్నా సంకేతం ఇచ్చారా? 4 సీజన్లు అంటే?
అంటే సైంటిఫిక్గా వెళ్ళాలి పోలవరం ప్రాజెక్ట్.
హ్మ్. హ్మ్.
ఇది సైంటిఫిక్గానే వెళ్ళాలి.
హ్మ్.
కాకపోతే ఇది భూమి మీద కాబట్టి ప్రాబ్లం లేదు.
అవును.
అది నీళ్లల్లో కాబట్టి నీళ్లలో పన్నీరు పోయలేం.
హ్మ్. హ్మ్.